Hi friends, hello, welcome to K S S R Vlogs. ఈరోజు అయితే నేను మా అక్క మీద వాటర్ ప్రాంక్ చేస్తున్నా. ఇప్పుడు మా అక్క బయట షూస్ విండేసుకుంటుంది. ఇంకా మా మమ్మీకి కూడా తెలియదు నేను ప్రాంక్ చేస్తున్నా అని. వెళ్ళి చెప్దాం. మమ్మీ, ఏం చేస్తున్నావే?
కర్రీ చేస్తున్నా,
ఏం కర్రీ?
బెండకాయ టమాటా కర్రీ.
ఏది చూపెట్టు. ఎప్పుడు అక్కకి ఇష్టమైన కర్రీస్ చేస్తావా? నాకు ఇష్టమైనది ఎప్పుడు చేయవా?
ఈ కర్రీ నీకు కూడా ఇష్టమే కదా?
కొంచెం ఇష్టం.
అయినా నువ్వు ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తున్నావు?
అక్క మీద ప్రాంక్ చేస్తాను.
ఏం ప్రాంక్ చేస్తావు అక్క పైన?
Water prank.
Water prank? ఇప్పుడు అక్క ఏం చేస్తుంది?
షూస్ విండేసుకుంటాను.
షూస్ చేసుకుంటే నువ్వు వాటర్ ప్రాంక్ చేస్తావా? నిన్ను కొట్టినా పడతావా మరి?
అది కొట్టది.
సరే మరి జాగ్రత్త, నాకైతే ఏం సంబంధం లేదు.
ఇంకా నీకేం సంబంధం లేదు కానీ ఒక వీడియో అవుతుంది మమ్మీ. అక్క అడిగింది అనుకో రొటీన్ వ్లాగ్ చేస్తానా అని చెప్పు.
ఓకే.
ఇప్పుడైతే నేను మా అక్కని చూపెడతా. మా అక్క అయితే ఇక్కడ షూస్ విండేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకైతే చాలా భయం వేస్తుంది, ఎందుకంటే మా అక్క ఎట్లా రియాక్ట్ అవుతుందో తెలియదు కాబట్టి. ఇదైతే మా ఫస్ట్ ప్రాంక్ ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
ఈమెతే ఫస్ట్ వాళ్ళ అక్కాయి పైన ప్రాంక్ తీద్దాం అనుకుంటుంది, కానీ ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో అసలు తెలియట్లేదు. ఈమెను కొట్టినా కొట్టచ్చు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అక్కడ మా అక్క షూలు విండేస్తుంది కాబట్టి ఇటు నుంచి వెళ్ళి నేను వాటర్ తీసుకెళ్తా. అబ్బా మగ్గు తెచ్చుకోలేదు. ఫ్రెండ్స్ ఇప్పుడు మా అక్క దగ్గరికి వెళ్ళి నా షూస్ విండేయమని అడుగుదాం. ఇప్పుడు మా అక్క దగ్గరికి వెళ్ళి అడుగుతా. అక్క ఏం చేస్తాను?
కళ్ళు కనబడతలేవా? చూడుస్తాను
నా షూలు కూడా విండయ్యే.
నేను మిన్నపా.
నువ్వే విండా అంటావా? నేను షూలు పట్టుకొస్తావు.
నువ్వు అట్టుకొచ్చినా నేను పిండా. మేము ఎప్పుడైనా నా షూలు పిండేసినావా నువ్వు?
ఇగో పిండాయి.
నేను పిండేపు.
నేను మొన్న విండాయిలే నీ షూలు పిండాయి.
ఎందుకు మమ్మీ నువ్వు వీడియో ఇస్తాను?
డైలీ రొటీన్ వీడియో ఒకరోజు తీద్దాం అనుకున్నాం కదా, అందుకే వీడియో తీస్తాను.
ఏ పిండాయి.
నేను పిండైపో.
అక్క ప్లీజ్ అక్క పిండాయి అక్క, నేను చిన్నదాన్ని కదా.
ఎప్పుడైనా నా షూలు నువ్వు పిండేసినావా? నీకు ఎందుకు పిండాలి?
పిండేలే అక్క, మొన్న విండాయిలే నేను, పోయిన ఇయర్ విండాయిలే
ఎప్పుడు పిండేసినావు నువ్వు? నేను పిండనే పిండా. నువ్వు పెట్టుకుంటే నాకేం?
అక్క. ప్లీజ్ అక్క పిండాయి అక్క.
నేను పిండయ్యా. ఏమో
నేను నీకు లంచ్ బాక్స్ పెట్టలేనా, వాటర్ నింపుతలేనా, నీ బ్యాగులు మోత్తలేనా అక్క? ప్లీజ్ అక్క పిండాయి అక్క.
ఎంత చెప్పినైతే అస్సలు పిండయ్యా నాకు చెప్తాను. అప్పటి నుంచి నువ్వు బాగా చెప్తాను. ఏమో ఏమో కష్టపడి విండేసుకుంటే కళ్ళు పడతలేవు. నువ్వు కూడా వచ్చి విండేసుకో. ఇక్కడ ఎవరైనా వద్దంట అలా నిన్ను. ఏమో
మమ్మీ, అక్క నా షూలు పిండేదట.
నువ్వు మమ్మీకి చెప్పినా డాడీకి చెప్పినా నేను పిండయ్యా.
ఎందుకు పిండేయచ్చు కదా?
పిండాయన.
నా షూలే పిండేయా? దీని సంగతి చెప్తావు.
ఎన్ని షూలు విండేసుకుంటానవురా?
నా షూలు సాక్సులు
మంచిగా విండేస్తానవా మురికి లేకుండా?
సూపర్ పిండేస్తా.
మంచిగా విండే. సర్ఫ్లో నానబెట్టలేదా రా?
ఫస్టే నానబెట్టిన, ఇక మళ్ళీ నీళ్ళు పారబోసిన.
మళ్ళీ నీళ్ళు వారబోసినవా? ఆ సర్ఫుల్నే కొంచెం సేపు నానబెట్టిన తర్వాత పిండేసుకోవాలరా వేసుకోవాలరా.
ఏంది మమ్మీ ఇది?
ఏమో నాకు కూడా తెలీదు.
ఇప్పుడు నా మీద నీళ్ళు ఎందుకు షాకి నువ్వు?
It's just prank. It's just prank.
ఏం ప్రాంక్ ఇది?
Water prank.
రా, నువ్వు అసలు నీ సంగతి చెప్తా నేను కూడా. ఏంది మమ్మీ నా మీద ఎందుకు నీళ్ళు పోతే? నేను పని చేసుకుంటాను కదా.
ఏమో నాకు కూడా తెలియదు. ఎందుకు ప్రాంక్ చేస్తా అన్నది. నువ్వు తిట్టినా కొట్టినా పడతదంటే ఈమె. నేను వద్దు వద్దు నేను వద్దు వద్దు అని చెప్పినా అయినా కూడా అట్నే చేస్తుంది.
ఏంది మమ్మీ కాసలు ఓ నా మీద నీళ్ళు పోస్తావా?
నా
రెండు నువ్వు లే, నువ్వు లే, నువ్వు లే, నువ్వు లే, నువ్వు లే. ఆగమని చెప్పిన కొడతలకు తెలుస్తాను నాకు.
ఆగు, నువ్వు అట్లా గుంజుకోవద్దు అక్క, ఆగే అక్క, ఆగే.
నువ్వు నువ్వు చేసే ఏంది లక్కి?
ఆగు, నువ్వు పోయ్య.
నీ ఏం ఏంది లక్కి? మళ్ళీ పొద్దున నేను ఏమన్నా నేను నేను చూడలే. నువ్వేంది
ఎందుకు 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 కొట్టినావు నన్ను?
నువ్వు అది చేసింది? వావు, నువ్వు ఇటురా, ఇటుకురా, నువ్వు ఇటుకురా.
ఆగు, ఆగు. ఒక్క నిమిషం ఆగే, ఆగు. నాన్న నా మీద నీళ్ళు మమ్మీ! ఏయ్, లేవే, పిచ్చోడా. లేవే! మమ్మీ!
అనుకున్నారు బాగా ఏమనుకున్నాను నువ్వు? నువ్వులే. ఏంది మన సంగతి ఏంది? నా మీద
అమ్మా, జుట్టు వదులుమనే మమ్మీ, మమ్మీ.
నువ్వు లే లే లే. ఏమనుకున్నావు లక్కి నువ్వు?
అమ్మ, మమ్మీ.
మమ్మీ జలుబు అవుతుంది మమ్మీ, ఎందుకు ఏమనుకున్నాను నాకు నువ్వు? ఇది ఉంది రివెంజ్ ప్రాంక్ తీసుకోకపోతే అడుగు నాకు చూడు.
నేను నీకన్నా ముందే తీసుకుంటా.
నేను నేను నిజంగా బకెట్ అనుకోని కొట్టినా పాపం లేదు. మమ్మీ మీ ఇద్దరు కలిసి నేను
ఏ, నేను కాదు, నేను కాదు, నేను కాదు.
మరి నువ్వెందుకు లేదు షూస్ నాయి?
నేను ఎందుకు విన్నా షూలు?
పిండేచ్చామని నేను నీకు లంచ్ పెట్టలే.
ఏం లంచ్ పెట్టినావు? లంచ్ పెట్టినా రివెంజ్ తీసుకుంటాను నువ్వు? ఫ్రెండ్స్ నెక్స్ట్ నెక్స్ట్ వీడియో వస్తుంది. మా మమ్మీ మా చెల్లె మీద రివెంజ్ ప్రాంక్ తీసుకోకపోతే అడుగుల్ని. ఇల్లు మాత్రం ఘోరం చేసిల్లు. నేను బయటికి పోదాం మంచిగా జుట్టు వేసుకున్నా, మా మమ్మీ తిడతా అంటే కూడా మధ్యలో సొంత ఖరాబ్ చేసింది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఏదో ప్రాంక్ అని చేస్తే నన్ను మొత్తం తడిపింది.
అసలు మా మమ్మీని తడపనుండే తీసుకొచ్చి
నన్నే నన్నే తడుపుతావా?
ఆ దాంట్లో వేసి తలపెట్టే బిడ్డ చెప్తాను. చూడు ఫ్రెండ్స్, నాకు అంత మంచిగా అరే నాకు అంత మంచిగా కష్టపడి పని చేసుకుంటాను కూడా వీరిద్దరైతే.
ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాంక్స్ మీకు ఏమైనా కావాలంటే నాకు ఒక నాకు చెప్పలేదు, నాకు చెప్పకండి.
కామెంట్.
ఖచ్చితంగా రివెంజ్ ప్రాంక్ తీసుకుంటే నెక్స్ట్ వీడియో మీకు ఆ రివెంజ్ ప్రాంకే రాబోతుంది. ఎలా రివెంజ్ ప్రాంక్ తీసుకోవాలో తప్పకుండా మీరు చెప్పండి కామెంట్ బాక్స్లో. అమ్మని అట్లా రివెంజ్ తీసుకోవాలి
నా మీద రివెంజ్ ప్రాంక్ తీసుకునే కన్నా ముందు నేను ఈమె మీద ఇంకో ప్రాంక్ చేసి మీకు పెడతా.
చూద్దాం ఫ్రెండ్స్, ఎవరు ఫస్ట్ రివెంజ్ ప్రాంక్ తీస్తారు.
ఇవి.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ తప్పక క్లిక్ చేయండి.
ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలంటే
మళ్ళీ మళ్ళీ చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye, thanks for watching.
Thanks for watching, thank you. ఈ డ్రెస్ అంతా ఖరాబ్ చేసినావు.
ఎవరు ఖరాబ్ చేసి నేను చేసిన? నువ్వే స్టార్ట్ చేసినావా ఫస్ట్?
ఫస్ట్ నేను ఉత్తే పోతా, మళ్ళీ నా మీద ఎందుకు వచ్చినావు ఇప్పుడు?
నువ్వెందుకు వచ్చినావు నా మీద?
నా షూలు విండుతలేవు కానీ
నీ షూ నేను ఎందుకు? నీ షూ నీకు చేతిలో కాలేవా?
మరి నీ లంచ్ నువ్వు పెట్టుకోరా, నీ చేతులేవా కాలేవా?
నాకు బస్ తొందర వస్తుంది అందుకే
నాకు నా స్కూల్ కొంచెం లేటుగా ఉంటుంది అంతే.
అందుకే పెడతాను. ఏ మా లొల్లి ఇప్పుడు ఇట్లనే ఉంటుంది ఫ్రెండ్స్.
మరి
సరే ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.